ఛానల్లోకి స్వాగతం. తులారాశి వారికి జూలై 7, 8 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను మన వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశిగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక ఈ తులారాశి వారికి గోచారం అయితే చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలోనైతే వీరి యొక్క పెద్ద కోరిక అనేది ఈ సమయంలో తీరబోతుంది. తులారాశి వారి యొక్క కష్టాలు, బాధలు అన్నీ తీరిపోయి వీరికి రాజయోగం అనేది పట్టబోతుంది. అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. ముందుగా తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలు ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు దృఢ సంకల్పంతో కార్యచాలన కలిగి ఉంటారు. అందరితో కలుపుకునే తత్వం వీరికి ఉంటుంది. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం కూడా వీరికి ఉంటుంది. దానికోసం అయితే ఎంతో కష్టపడతారు. ఈ రాశి వ్యక్తులు కొత్త వ్యాపారాలు ప్రారంభించటానికి వివిధ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. స్నేహం కోసం వీరు ఎంత ఖర్చు అయినా పెడతారు. అయితే ఈ రాశి వ్యక్తులు మంచి కార్యదీక్షత, కార్యదక్షతను కలిగి ఉంటారు. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం వీరికి ఉంటుంది. మధ్యవర్తిగా వ్యవహరించటానికి వీరైతే ముందుంటారు. కుటుంబంలో వీరికైతే ఒడిదొడుకులు అధికంగా ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు జీవితంలో కష్టపడాలి, డబ్బు సంపాదించాలి అని ఎక్కువగా ఆసక్తి అయితే చూపుతూ ఉంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. వీరు ఎక్కువ ధైర్యాన్ని కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరు ఒకరు చెప్పింది అస్సలు చేయరు. వీరికి ఏది నచ్చితే అది మాత్రమే చేస్తారు. ఈ రాశి వ్యక్తులు వీరి తప్పు లేకపోతే ఎవ్వరికీ భయపడరు. అయితే ఈ రాశి వారు నమ్మిన వారి కోసం ప్రాణాలైనా ఇస్తారు. ఈ రాశి వ్యక్తులు నమ్మిన వారే వీరినైతే మోసం చేస్తూ ఉంటారు. వీరికి సున్నితమైన మనస్సు కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే త్యాగగుణం అయితే వీరికి ఉంటుంది. వీరి మనస్సులో ఎన్నో బాధలు ఉంటాయి, కానీ వీరు ఎవ్వరికీ చెప్పుకోరు. ప్రాణం పోయినా ఒకసారి మాట ఇస్తే దాన్ని వీళ్ళు నిలబెట్టుకుంటారు. వీరు చాలా ప్రశాంతంగా ఉంటారు, చాలా బ్యాలెన్స్గా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు పట్టుదలను అధికంగా ఉంటారు. వీరు అయితే కుటుంబం కోసం ఎంత త్యాగాన్నైనా చేస్తారు. వారి యొక్క అవసరాలను తెలుసుకొని ముందే తీర్చేస్తూ ఉంటారు. వీరు కుటుంబంపై అపారమైన ప్రేమను అయితే కలిగి ఉంటారు. పెద్దల పట్ల కూడా వీరు అధిక ప్రేమను కలిగి ఉంటారు. వీరు మంచి కార్యదక్షతను కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు దూకుడు స్వభావాన్ని అయితే ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోరు, ఆవేశంతో నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఈ రాశి వ్యక్తులకు కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. కోపంతో తమ దగ్గరి వారినే వీరైతే దూరం చేసుకుంటూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎవరిని అయితే ఎక్కువగా నమ్ముతారో వారే వీరినైతే మోసం చేస్తూ ఉంటారు. వీరు పట్టుదలతో విజయాలను అయితే ఎక్కువగా సాధిస్తారు. ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వ్యక్తులు అయితే చాలా మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారికి మాత్రం జూలై 7, 8 తేదీల్లో వీరి యొక్క పెద్ద కోరిక అయితే తీరబోతుంది. ఈ రాశి వ్యక్తులకు గ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయం అయితే వీరికి చాలా అదృష్ట సమయం అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఈ రాశి వారికి రాహువు అనుకూలంగా ఉండటం వల్ల వీరి యొక్క వ్యాపారం అనేది అభివృద్ధి బాటల్లో నడవబోతుంది. దానివల్ల మీరు అధిక ధనాన్ని అయితే చూడబోతున్నారు. ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్న వారికి అయితే ప్రమోషన్లు రాబోతున్నాయి. దానివల్ల మీకు ధనం కూడా రాబోతుంది. గతంలో ఆగిపోయిన పనులు కూడా ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే వారికైతే ఈ సమయం చాలా అనుకూలమైన సమయం. ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు అయితే మీకు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ సమయంలో మీకు బాధ్యతలు కూడా పెరగబోతున్నాయి. ముఖ్యమైన నిర్ణయాలను కూడా మీరు తీసుకుంటారు. ఈ సమయంలో మీరైతే చాలా చాలా బిజీగా ఉంటారు. ఫ్యామిలీతో కూడా సమయాన్ని గడుపుతారు.
ఒకరోజు అయితే చాలా సంతోషంగా ఉంటారు. ఈ సమయంలో మీకు గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉండటంతో మీ జీవితంలో ఉన్న సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఎన్నో అవకాశాలు అయితే మీకు రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ పని చేసినా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ పని పూర్తి చేసుకోండి, మొదలు పెట్టండి. వీలైతే పెద్దవారి సలహాలను తీసుకోండి. ఈ సమయంలో మీరు పుణ్యక్షేత్రాలు కూడా సందర్శిస్తారు. వ్యాపారంలో కూడా కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. వ్యాపారానికి సంబంధించి ఒక కొత్త మార్పు కూడా రాబోతుంది. పనిలో మీకు ఒత్తిడి అధికంగా ఉండబోతుంది. శ్రమ అధికంగా ఉంటుంది. అయితే ఈ సమయంలో ఒత్తిడి కారణంగా మీకు కోపం అధికంగా ఉండబోతుంది. అయితే ఆ కోపాన్ని ఇంట్లో కానీ బయట వ్యక్తుల మధ్య కానీ మీరు ప్రవర్తించకండి. అయితే ఈ సమయంలో మీకైతే డబ్బుకు సంబంధించి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ సమయంలో మీరైతే ఎవరికైనా డబ్బు ఇచ్చినా కానీ మీరు డబ్బు తీసుకున్నా కానీ ఆ డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ సమయంలో ఈ రాశి వారికి ఎప్పటి నుంచో ఉన్న ఒక పెద్ద కోరిక అయితే ఈ సమయంలో తీరబోతుంది. ఈ రాశి వ్యక్తులకు రాహువు అనుకూలంగా ఉండటం వల్ల మీరు మంచి ఫలితాలను అయితే పొందబోతున్నారు. ఈ సమయంలో మీకు గ్రహాలు కూడా చాలా యోగవంతంగా ఉండబోతున్నాయి. అయితే ఈ సమయంలో మీ యొక్క కోరిక అనేది తీరబోతుంది. అయితే ఉద్యోగంలో ఉన్నవారు అయినా సరే ఎవరైనా సరే ఈ సమయంలో ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్త రాబోతుంది. మీకు మీరు కోరుకున్న చోటుకు అయితే ట్రాన్స్ఫర్ కాబోతుంది. మీ యొక్క పెద్ద కోరిక అయితే తీరబోతుంది. ఈ సమయంలో మీకు ఇంక్రిమెంట్ కూడా రాబోతుంది. దాని ద్వారా మీరైతే చాలా చాలా సంతోషంగా ఉండబోతున్నారు. ఈ రాశి వారికి ఉన్న ఎప్పటి నుంచో ఉన్న కోరిక అయితే ఈ సమయంలో మీరు చూడబోతున్నారు. ఈ సమయంలోనైతే ఈ రాశి వ్యక్తులకు ఏ వృత్తి వ్యాపారంలో ఉన్నవారు అయినా సరే మంచి లాభాలనే చూడబోతున్నారు. మీరు కోరుకున్న చోటుకు అయితే మీకు ట్రాన్స్ఫర్ కాబోతుంది. మీ యొక్క పెద్ద కోరిక ఈ సమయంలో నెరవేరబోతుంది.